ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా గారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఇది నీతో మాత్రమే నేను మాట్లాడాల్సినటువంటి ఒక రహస్యం. కాబట్టి నీవు మాత్రమే నేను చెప్పే మాటలను నువ్వు మాత్రమే వినాలి. కాబట్టే ఈ సందేశం ద్వారా ఈరోజు నేను నీకు ఒక మంచి విషయాన్ని చెప్పబోతున్నాను. మరి బాబా ఎందుకు ఇలా చెప్పబోతున్నాడనే విషయాన్ని నీవు తప్పకుండా తెలుసుకుంటావు కదూ. ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో తెలుసుకుందామండి. మరి మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మరికొంతమంది సాయి భక్తులకు మన వీడియోను షేర్ చేయండి. బాబాగారి సందేశాన్ని తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి మీరు ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ, ప్రేమ, పెళ్లి, వివాహం, ఎటువంటి సమస్యకైనా 100% శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని మనకు ఫోన్ ద్వారా తెలియపరుస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9043637512. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీవు మాత్రమే ఈరోజు నేను చెప్పే మాటలను శ్రద్ధగా, ఒంటరిగా వినమ్మా. నీవు చేసినటువంటి తప్పులు, అలాగే ముందు ముందు రోజుల్లో ఆ తప్పులను నువ్వు చేయకుండా నేను చెప్పే మాటలను విని జాగ్రత్తగా పాటిస్తావని ఈ సాయి ఈరోజు నేను ఒక సందేశం ద్వారా నీ ముందుకు వచ్చాను. కాబట్టి నా మాటలను తప్పకుండా ఆలకిస్తావు కదూ. చూడు, ఈ నెలలో నీకు కొన్ని ఇబ్బందులైతే ఎదురవబోతున్నాయి. అయితే ఈ నెలలో నీకు ఏర్పడేటటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటిని నువ్వు ధైర్యంతో అధిగమిస్తావని నాకు నీ మీద చాలా నమ్మకం ఉంది. ముందే ఎందుకు బాబా ఇలా చెప్పి బాధ పెడతావు అని అనవద్దు. కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు నువ్వు ధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్తగా ఉండాలని ముందే నీకు ఒక సూచన ద్వారా అందిస్తున్నాను. ఇబ్బందులంటే ఏవో పెద్ద పెద్ద ప్రమాదాలు అని మాత్రం నెగిటివ్గా ఆలోచించవద్దు. అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, లేదంటే కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా కానీ, పెద్దవారికి కానీ, లేదంటే ఇంకెవరికైనా చిన్నపాటి అనారోగ్య సమస్యలు నిన్ను కాస్త ఒత్తిడికి గురిచేసే విధంగా ఇలా కొన్ని కొన్ని చిన్న ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి అని ముందే చెప్తున్నాను. అంటే ఇప్పటికే నీవు ఎన్నో సమస్యలను, ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నావు. కానీ ఈ రోజుల్లో ఇంకొన్ని ఇబ్బందులు నీ ముందుకు రాబోతున్నాయి. పెట్టనివ్వు. కాలం అనేది ఎన్ని పరీక్షలన్నా పెట్టనివ్వు. కానీ నీకేమిటి బాధ? ఈ సాయి నీకు అండగా ఉన్నన్ని రోజులు నిన్ను ఏ ఇబ్బందులు కానీ సమస్యలు కానీ తాకలేవు. అలాగే ఎవరూ కూడా నిన్ను బాధకు గురి చేసే విధంగా ప్రవర్తించరు. ఒకవేళ ప్రవర్తించినా వారి తప్పులను తెలుసుకుంటారు. అలాగే తప్పును తెలుసుకోబోయే ముందుగా వారు చేసినటువంటి పనికి కాలం అనేది కూడా వారిని శిక్షిస్తుంది. ఇవన్నీ కూడా పక్కన పెట్టు.
కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి. అయినప్పటికీ నీవు మంచి విజయాన్ని సాధించబోతున్నావు. ఒక ఇబ్బంది ఎదురైతేనే కదా దాని వెనుక ఉన్నటువంటి విజయం అనేది ఎలా ఉండేది నీకు అనుభూతినిస్తుంది. కాబట్టి చిన్న చిన్న అడ్డంకులు రావడం వలన నిరుత్సాహపడవద్దని ముందే నీకు చెప్తున్నాను. త్వరలోనే నీ పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయి. ఇక ఈ నెల తరువాత వచ్చే నెలలో నీ కుటుంబ కలహాలు, నీ మానసిక ఇబ్బందులు అన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. నువ్వు చేసేటటువంటి ప్రతి పనిలో మంచి విజయాన్ని నీవు సాధిస్తావు. సాధించేలా నేను చేస్తాను. అలాగే నీకు చాలా అంటే చాలా మంచి సమయం అనే చెప్పుకోవచ్చు. ముందే నీకు ఎందుకు చెబుతున్నాను అంటే నిన్ను బాధ పెట్టాలని కాదు. నీవు చాలా సున్నితమైనటువంటి స్వభావం కలిగిన వాడివి. చిన్న మాట అన్నా కూడా, అలాగే చిన్న సమస్య ఎదురైనా కానీ వెంటనే చాలా నిరుత్సాహపడతావు, అలాగే బాధపడతావు, ఎక్కువగా భయపడతావు. కాబట్టి ఎన్ని భయాలున్నా కానీ, నీకు ఎన్ని సమస్యలున్నా కానీ నేను నీకు ధైర్యంగా ఉన్నానని ముందుగానే నీకు జాగ్రత్తగా నేను నీకు హెచ్చరిస్తూ, అలాగే నీ మంచి కోరి చెప్తున్నటువంటి మాటగా స్వీకరించు. అన్ని ఆలోచనలు నెగిటివ్గా ఎప్పుడూ కూడా తీసుకోకూడదు. కొన్నిసార్లు నీకు ఎదురయ్యేటటువంటి సమస్యల్లో నీవు చిక్కుకొని ఎటూ కదలలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా ఈ బాబా చాలాసార్లు నీకు సహాయం చేశాడనే విషయాన్ని గుర్తుంచుకో. నీలో నాకు చాలా నచ్చేదేమిటో తెలుసా? ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతావు, అలాగే నిజాయితీగా బ్రతుకుతావు. ఎక్కువగా సమయాన్ని అసలు వృధా చేయడం నీకు అసలు ఏమాత్రం కూడా ఇష్టం లేదు. నువ్వు చేసే పనుల్లో, మాటల్లో అన్నింటిలో కూడా నిజాయితీ ఉంటుంది. అలాగే నీ అలవాట్లను నువ్వు మార్చుకొని నీ పిల్లలకు కూడా క్రమశిక్షణతో చక్కగా మంచి జీవితాన్ని ప్రసాదించావు. కాలక్రమాన నీకు ఎదురయ్యేటటువంటి సమస్యల వలన ఈ మధ్య కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకు నీ జీవితం దారితీసింది. కాబట్టి దానివలన నీవు ఎంతో చిత్ర విచిత్రంగా అంటే లేనిపోని నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా చేయడం మొదలుపెట్టావు. కుటుంబ విషయాలు ఒడిదుడుకుల్లోనైనటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అవసరమైనటువంటి సమయాల్లో ధనం లభించక చాలా ఇబ్బందులను ఎదుర్కొన్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ బంధువులు, ఆత్మీయులు వీళ్ళందరూ కూడా కేవలం నీ దగ్గరకు అవసరాలకు మాత్రమే, ధనం కోసం మాత్రమే నీ వద్దకు వచ్చి చేయి చాపినటువంటి పరిస్థితి ఉంది. కానీ నువ్వు బాధలో ఉన్నప్పుడు మాత్రం ఎవరూ కూడా నిన్ను ఆదుకోలేదని ఆ దిగులు, బాధ కూడా నీలో ఎక్కువగా ఉంది. అయినప్పటికీ నీవేమాత్రం కూడా తగ్గకుండా ఏకపక్షంగా నీకు నీవే సొంతంగా ఆలోచిస్తూ మంచి మంచి పనులు, మంచి నిర్ణయాలు తీసుకున్నావు. చాలా మంచిది. సమాజంలో నీకు లేనటువంటి పేరును పొందావు, మంచి విమర్శలను, అలాగే మంచి మంచి గౌరవాన్ని పొందావు. కానీ నీకు మాత్రం కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఈ మధ్య ఏర్పడటం వలన చాలా నిరుత్సాహపడుతున్నావు. బాధపడవద్దు, అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. నీవు ఏదైతే ప్రారంభించావో ఆ పనిలో నీవు అదృష్టాన్ని పొందుతావు. అలాగే ఆ అదృష్టం వలన నీవు మంచి స్థితికి చేరుకుంటావు.
అలాగే నీ కుటుంబంలో ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఆనందంగా ముందు ముందు రోజుల్లో చాలా అంటే చాలా సంతోషంగా గడుపుతావని, నేను ఎప్పుడూ కూడా నీకు అంటే ఏదో ఒక సహాయాన్ని అందిస్తానని మరీ మరీ చెప్తున్నాను. అలాగే నీవు కోల్పోయినటువంటి ఏదైతే చిన్నపాటి ధనం కావచ్చు, లేదంటే పదవి కావచ్చు, లేదా ఇంకేదైనా కావచ్చు, నువ్వు దేన్నైతే పోగొట్టుకున్నానని బాధపడుతున్నావో అవన్నీ కూడా తిరిగి నీకు తప్పకుండా ముందు ముందు రోజుల్లో నేను అందిస్తానని చెప్తున్నాను. అలాగే ఇంకా చెప్పాలి అంటే నీవు ఏకకాలంలో ఇబ్బందులు ఏవైతే ఎదుర్కొన్నావో అవన్నీ కూడా క్షణకాలంలో నేను నీ నుండి దూరం చేస్తాను. అలాగే నీకు ఇంకా ఏదైనా కానీ అంటే నా మనసుకు అసలు ఏమాత్రం కూడా బాగోలేదు బాబా, చాలా బాధగా ఉంది, మనసంతా కూడా ఏదో పోగొట్టుకున్న వాడిలాగా ఎప్పుడూ కూడా టెన్షన్స్ గురవుతూ ఉన్నాను. అలాగే నా మనసంతా కూడా రకరకాల ఆలోచనలతో బీభత్సమైనటువంటి నెగిటివ్ ఆలోచనలతో నిండిపోయి ఉంటుంది. ఏది చెయ్యాలన్నా కూడా భయానికి గురవుతున్నాను. ఇలా లేకుండా నా మనసును ప్రశాంతంగా ఉంచు బాబా అనుకుంటూ ఉన్నావు కదా, ఇబ్బంది పడవలసినటువంటి అవసరం లేదు. అలాగే ఆలోచనలను అధికంగా చేసుకోవాల్సినటువంటి అవసరం నీకు అంతకన్నా లేదు. ప్రశాంతంగా ఆధ్యాత్మిక వైపు అడుగులు వెయ్యి. అలాగే నీ ఇష్టదైవ నామస్మరణ చేస్తూ ఉండు. అలాగే దేని గురించైనా కానీ ఎవరి గురించైనా కానీ అతిగా ఆలోచించడం మానేసాయి. నీ పనిని నువ్వు సక్రమంగా చేస్తున్నావు, అంతవరకు మాత్రమే ఆలోచించు. నీ కుటుంబ సభ్యుల గురించి, అలాగే నీ చుట్టూ ఉన్నవారి గురించి, నీవు ఎవరికైతే సహాయం చేయాలనుకుంటావో వారి గురించి మాత్రమే ఆలోచించి నిజాయితీగా ధర్మబద్ధంగా నీ జీవితాన్ని గడుపుతూ ఉండు. ఏ ఇబ్బందులు కానీ ఏ సమస్యలు కానీ నిన్ను అంటవు తాకవు. నేను నీకు ప్రమాణం చేసి మరీ చెబుతున్నాను. ఇక నీలో ఉన్నటువంటి ఆ భయాన్ని, ఆందోళనను అన్నీ కూడా నేను మరుక్షణమే తీసి పక్కన పెడతాను. ఈ సాయిని చూస్తూ కాసేపు నీ మనసు నిండా కూడా నా రూపాన్ని ధ్యానిస్తూ నీ మనసులో ఉన్నటువంటి ఈ రూపాన్ని బయటపెట్టి బాబా అనుకుంటూ నాతోనే మాట్లాడుతూ కాసేపైనా రోజు మొత్తం మీద సమయాన్ని కేటాయిస్తావని వేడుకుంటున్నాను. ఎందుకంటే దుష్ట శక్తులు అనేవి, దుష్ట ఆలోచనలు అనేవి మన మనసును పాడు చేస్తాయి. కాబట్టి ఆ దుష్ట ఆలోచనలు మన మనసులోకి రానివ్వకుండా మనం తప్పకుండా జాగ్రత్త పడాలి. నీకు మాత్రమే ఒంటరిగా ఈ విషయాలన్నీ కూడా వినమని ఎందుకు చెబుతున్నానంటే, అధికమైనటువంటి ఆందోళనలతో, నెగిటివ్ ఆలోచనలతో నీ మనసును అతలాకుతలం చేసుకుంటూ ఉంటున్నావు. కాబట్టి లేనిపోని భయాలను ఏమీ కూడా పెట్టుకోవద్దు. ధైర్యంగా నిర్భయంగా ఉండమని ఈ సాయి నీకు అందిస్తూ ఒక మంచి సూచనను ఈ సందేశం ద్వారా తెలియపరిచాడు. మరి ఈ సందేశం నీకు ఆనందంగాను ధైర్యాన్ని ఇచ్చే విధంగానూ ఉందని ఈ సాయిని నుండి కోరుకుంటూ సంతోషంగా ఉండమని ఆశీర్వదిస్తున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.